హాయ్ అండి, ఇది వచ్చేసి గ్రీన్ ఫిల్డ్ హైవే, తెల్లదేవ సూర్యాపేట టు తెల్లదేవరపల్లి గ్రీన్ ఫిల్డ్ హైవే అండి. పెద్ద లైను, పెద్ద లైన్ అండి. దీన్ని ఆనుకొని మనకు వచ్చేసి దీని దీని ఫేసింగ్ వచ్చేసి పద్నాలుగు ఎకరాలు పామాయిల్ అండి. పద్నాలుగు నుంచి పదిహేను ఎకరాలు వస్తుంది పామాయిల్. మనం దీనికి సర్వీస్ రోడ్ ఇచ్చిందండి ఇక్కడికి. ఇలా సర్వీస్ రోడ్ అయితే జరిగిందండి. వర్క్ కాలే, పై రోడ్ అయితే కంప్లీట్ అయిపోయింది. పామాయిల్ ఇలా క్రాప్ అయితే వచ్చిందండి. ఇలా క్రాప్కి వచ్చిందండి. మొత్తం ఈ తోట వయసు వచ్చేసి ఆరు నుంచి ఏడు సంవత్సరాల వయసు ఉంటుందండి. ఇది వచ్చేసి ఎకరాకి పది నుంచి పన్నెండు టన్నులు వస్తుందండి పామాయిలు. ఎకరానికి వచ్చేసి పది నుంచి పన్నెండు పన్నెండు టన్నులు వస్తుంది. ఇలా గెల్లైతే ఇలా ఉన్నాయండి. చాలా బాగుంటుంది బిట్టు. మనం గ్రీన్ ఫీల్డ్ హైవే ఫేసింగ్ కూడా బాగానే ఉంటుంది. ఇది వచ్చేసి మూడు అంగుళాలు బో వాటర్ అండి. బోరు త్రీ ఇంచెస్ వాటర్ వస్తుంది. చూస్తున్నా కదా, ఇది త్రీ ఇంచెస్ వాటర్ ఆడుతూనే ఉంది. పీకేసారు ఒకటి. ఈ పెద్ద పామాయిలు ఒక నాలుగు ఎకరాలు ఉంటుందండి. మిగతా మొత్తం లేత పామాయిల్ అండి. క్రాప్కి వచ్చింది. ఆరో సంవత్సరం మిగతా ఇది వచ్చేసి పది సంవత్సరాలు ఉంటుంది. ఇది వచ్చేసి లేత పామాయిల్ అండి. అంటే ఆరో సంవత్సరం ఐదో సంవత్సరం మొక్క. ఎకరాకు వచ్చేసి లక్ష ఎనభై నుంచి లక్ష రూపాయలు కౌలు ఇస్తారండి. ఇది బాగా గెలలు వస్తున్నాయి, చూస్తున్నారు కదా. ఇది సపరేట్ ట్రాన్స్ఫార్మర్ అండి. టోటల్గా వచ్చేసి మూడు బోర్లు ఉన్నాయండి దీంట్లోకి వచ్చేసి. అమ్మో గెలలు చూడు, ఏం పెడుతున్నారు వీళ్ళు, మామూలు లేవు గెలలు. ఒకేలా ఇలా మట్టి రోడ్ వస్తుందండి మనకి. అది గ్రీన్ ఫీల్డ్ హైవే అండి. ఫేసింగ్ వచ్చేసి బాగా నాలుగు వందలు ఉంటుందండి ఫేసింగ్ వచ్చేసి.
ఫేసింగ్ వచ్చేసి ఐదు వందలు ఐదు వందల దాకా ఉంటుందండి. Work is complete, work complete అయిపోతుంది. సర్వీస్ రోడ్డు కూడా నెక్స్ట్ మంత్ కంప్లీట్ అయిపోతుంది. Thank you all, thank you.